మనం సరిగ్గా ప్రార్థనకు బయలుదేరినప్పుడే, సరిగ్గా నువ్వు ప్రార్థనకు బయలుదేరినప్పుడు ఎవరో చుట్టాలు వస్తారు, ఆ రోజు బంధువులు ఎవరో వస్తారు, అప్పుడే ఎవరో ఫ్రెండ్ వస్తాడు, అప్పుడే ఎవరో ఫోన్ చేస్తారు, అప్పుడే ఏదో ఆఫర్ వస్తుంది నీకు. ఇవన్నీ ఏంటంటే దురాత్మలు. నువ్వు ప్రార్థన సమయం, నీకు ఒక ప్రార్థన సమయం ఉన్నప్పుడు ఒక ఆయన ఉన్నాడండి. ఒకప్పుడు సైకిల్ మీద తల మీద నెత్తి మీద బట్టలు పెట్టుకుని, శారీ బిజినెస్ అయింది, బట్టలు నెత్తిన మీద పెట్టుకుని తిరిగేవాడు. ఆ తర్వాత సైకిల్ మీద వ్యాపారం స్టార్ట్ చేశాడు, ఆ తర్వాత బండి మీద వ్యాపారం చేశాడు. ఇప్పుడు పెద్ద షోరూమ్ పెట్టి అద్భుతమైన వ్యాపారం జరిగిస్తున్నాడు. ఆయనకి అయ్యా నీ నీ బిజినెస్కి సీక్రెట్ ఏంటి, నీవు ఎలా బిజినెస్ ఇంత స్థాయికి వచ్చి ఉంటే, ఆయన అంటాడు, నేను ఆ రోజు కాలు నడకతో నడిచి నడిచి వ్యాపారం చేసిన రోజు మొదలుకుని ఈ రోజు వరకు నాకు ఒక ప్రేయర్ టైం ఉంది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. రోజు నాకు ఒక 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 పలానా టైం అని ఒక ప్రేయర్ టైం పెట్టుకున్నాను. ఆ టైంలో నేను ప్రార్థన చేసుకుంటాను. ఆ ప్రేయర్ టైంలో కోటి రూపాయలు బిజినెస్ వచ్చినా కూడా పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు తప్ప నా ప్రార్థన గదిలో నేను బయటికి రాను. నా ప్రగతికి ఆశీర్వాదానికి నా ప్రార్థనే ప్రార్థనే ప్రార్థనే. Praise Lord. కోటి రూపాయలు బిజినెస్ ఒకటి వచ్చింది, మీతో అర్జెంట్ మాట్లాడాలనుకుంటున్నారు. కోటి రూపాయల బిజినెస్ అంటే కూసమను. కోట్లు వేసుకొచ్చారయ్యా, కోటి రూపాయల బిజినెస్ అంటే కూసమ్మను, పర్వాలేదు, కోట్ వేసుకొస్తే ఏంటి, బూట్లు వేసుకొస్తే నాకెంత, కూసమ్మను, ముందు నా ప్రభుత్వం నేను మాట్లాడి తర్వాత. Praise Lord, hallelujah. Abraham Lincoln కలవడానికి కోసం పెద్ద అధికారి అపాయింట్మెంట్ దొరకకపోతే ఎప్పుడో five o'clock early morning five o'clock ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చారంటండి. మీడియాకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఆయన కలవాలంటే ఫైవ్ ఓ క్లాక్ అపాయింట్మెంట్ ఇచ్చారంటండి. ఆయన ఫోర్ థర్టీకే వెళ్ళిపోయాడు. అంటే మిస్ అవుతారేమో, కొంచెం ముందు వెళ్తే మంచిది కాదని ఫోర్ థర్టీకి వెళ్ళారండి. abraham Lincoln గారు ఆఫీస్లో కూర్చొని ఎవరితో మాట్లాడుతున్నారంట. ఎవరితో మాట్లాడుతూ ఉంటే ఎవరితో మాట్లాడుతున్నారు అనుకొని పాప ఈయన బయట నుండి ఉంటారు కదండి, మీడియా వాళ్ళు కదండి, తొంగి తొంగి చూస్తున్నారు. మొత్తం ఇది చూస్తుంటే ఎవరితో మాట్లాడుతున్నట్టు ఆయనకు అనిపించింది. ఆ ఫైవ్ ఓ క్లాక్ ఆయన బయటకు వచ్చాడు. వచ్చి ఆయనతో మాట్లాడితే, సార్ ఇప్పటిదాకా ఎవరితో మాట్లాడుతున్నారు మీరు, లోపల నుండి ఎవరు రాలేదు, మాట్లాడిన తర్వాత ఎవరు బయటికి రావాలి కదా, ఎవరున్నారు, ఎవరితో మీరు మాట్లాడారు ఇప్పటిదాకంటే, ఫోర్ టు ఫైవ్ వచ్చేసి నా ప్రేయర్ టైము, నా ప్రభుతో నేను మాట్లాడుతున్నాను. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టి గట్టిగా, హల్లెలూయా హల్లెలూయా. అందుకేనండి వాళ్ళు ప్రపంచంలోనే ఉన్న అత్యున్నత స్థాయికి ఎందుకు చేరారంటే, మన ప్రార్థన ప్రార్థనకు ఆటంకపరిచే దురాత్మలు ఏమైనా ఉన్నాయేమో వాటి మీద దేవుడు మీకు అధికారం దయచేయునుగాక. పంపబడిన వాడికి ఒక అధికారం ఉంటుందండి, పంపబడిన వాడికి ఒక అధికారం ఉంటుంది. అధికారం దేవునికి అనుగ్రహించునుగాక.